Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. రైతు రుణమాఫీ సంబరాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే కోరం కనకయ్య, టీపీసీసీ కార్యదర్శి రామరెడ్డి గోపాల్ రెడ్డి, డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్. కామేపల్లి మండలం పండితాపురం గ్రామంలో రైతు రుణమాఫీ సందర్భంగా డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ, ఊరేగింపు సంబరాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి రామరెడ్డి గోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతే దేశానికి వెన్నుముక లాంటి వాడని, రైతు పంట పండించకపోతే ఎంత ఆస్తి ఉన్నా లాభం లేదని, మనమందరకు అన్నం పెట్టే రైతు కష్టాల్లో ఉండకూడదని, రైతు కన్నీరు పెట్టకూడదని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతిగా గతంలో ఏ ప్రభుత్వాలు చేయని విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని చేపట్టిందని, అదేవిధంగా భవిష్యత్తులో కౌలు రైతులకు, రైతు కూలీలకు సాయం చేయబోతోందని, వ్యవసాయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పథంలో నడిపించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన 7 లక్షల కోట్ల రూపాయలు అప్పుతో లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ, కేంద్ర ప్రభుత్వం సహాయం చేయకపోయినప్పటికీ సొంతంగా నిధులు సమకూర్చిన ఈ కార్యక్రమానికి ప్రారంభించడం జరిగిందని, గత ప్రభుత్వం 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పటికీ కేవలం 1,00,000 రూపాయలు రుణమాఫీ ప్రకటించినప్పటికీ నెరవేర్చలేకపోయిందని, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కేవలం 8 నెలలు అయినప్పటికీ ఇచ్చిన మాటకు 2 లక్షల రైతు రుణమాఫీ చేయటం జరిగిందని తెలిపారు. ఇలాంటి ప్రభుత్వమే రైతులకు కావాలి. పాల్గొన్న రైతులంతా సంబరాల్లో ముక్త కంఠంతో నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు గింజల నర్సిరెడ్డి, దమ్మాలపాటి సత్యనారాయణ, గుజ్జర్లపూడి రాంబాబు, ఎంపీపీ భాను సునీత, ఎంపీటీసీలు నల్లమోతు లక్ష్మయ్య, గబ్రు నాయక్, సునీత, MRO Sudhakar, AO Taradevi, AEO Muni, CEO Muthaiah, Nagaiah, Sheikh Fateh Mohammed, Banoth Narasimhanayak, Mekapothula Mahesh, Dharavath Anuradha, Challa Mallayya, Devandla Ramakrishna, Immadi Ramanatham, Kommineni Srinu, Vitta Srinu, Maloth Bav Singh, Guguloth Chintu, Ajmeera Ramdas, Kola Venkateswarlu, Bandi Lakshmi Narsu, Derangula Tirupaiah, Baddala Sekhar, Duddukuri Nageswararao, Jalagam Srinu, Dodda Venu, Jakkampudi Venkateswarlu, Rabbani Pasha, Dharavath Lalu, Seelam Pullaiah, Bandi Upender, Mekala Lakshminarayana, Padibandla Prasad తదితరులు పాల్గొన్నారు.